హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయవల్ల ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. First time కానీ మన ఛానల్ కానీ చూస్తుంటే please like, share and subscribe. వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. శనివారం రోజు కొనకూడని వస్తువులు కొన్నున్నాయి. ఈ వస్తువులు కానీ శనివారం రోజు కొన్నారు అంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా భరించలేని కష్టాలు, బాధలు, సమస్యలు వస్తాయండి. శనివారం రోజు ఆ వస్తువులు కొనకూడదు. అదేవిధంగా శనివారం రోజు కొన్ని వ్యాపారాలు, బిజినెస్లు చేయడం వల్ల కూడా సకల సంపదలు కలుగుతాయని జ్యోతిష్యపరంగా చెప్తున్నారు. అదేవిధంగా శనివారం రోజు కొనకూడని వస్తువులు ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఈ వస్తువులను మాత్రం శనివారం రోజు ఆడవారు లేదా మగవారు అస్సలు ఇంటికి తేకూడదు. తెచ్చినట్లయితే ఆ ఇంట్లో భరించలేని కష్టాలు, అప్పుల బాధలు, విపరీతంగా కన్నీరు రావటం ఖచ్చితంగా మీరే చూస్తారు. అది మీ వల్లే జరుగుతుందండి. ఇప్పుడు ఏంటో చూద్దామా? శనివారం రోజు కొనకూడని వస్తువులు. కళ్ళు ఉప్పు అండి. సాల్ట్ కానీ ఉప్పు కానీ అస్సలు మనం ఇంటికి అనేది తేకూడదు. ఈ కళ్ళు ఉప్పుని శనివారం రోజు అస్సలు కొనకూడదు. శుక్రవారం రోజు కొనటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శనివారం రోజు అస్సలు కొనకూడదు అని జ్యోతిష్యం చెప్తుంది. శనివారం రోజు ఎవరో ఒకరు ఇంట్లో వారు కళ్ళుప్పు తెస్తే ఆ రోజు ఖచ్చితంగా శనేశ్వరుడికి ఉప్పుతో దీపం అనేది వెలిగించండి. ఆ రోజు ఉప్పు తెచ్చారు కాబట్టి కళ్ళు ఉప్పుతో ఉప్పు దీపం వెలిగించండి, మంచి ఫలితాలు వస్తాయి. కళ్ళుప్పు అనేది మాత్రం అస్సలు తేకూడదు. ఒకవేళ తెచ్చినట్లయితే ఇలా చేయండి. మరొకటి వచ్చి నువ్వుల నూనె. నువ్వుల నూనె కానీ వేరుశనగ పప్పు నూనె కానీ ఈ పప్పుల నూనెలు అనేటివి శనివారం రోజు ఇంట్లోకి అస్సలు తేకూడదు. ఇలా తెచ్చినట్లయితే అశుభానికి కారణంగా సూచిస్తారు. మరొకటి వచ్చి గుమ్మడికాయ. శనివారం రోజు గుమ్మడికాయని తెచ్చి ఇంటి ముందు కట్టడం వల్ల మీ ఇంట్లో కష్టాలు విపరీతంగా పెరుగుతాయి. గుమ్మడికాయని శుక్రవారం రోజు తెచ్చుకొని శనివారం రోజు శనిహోరలో ఉదయం 6 నుంచి 7 లోపల గుమ్మడికాయని గుమ్మం ముందు కట్టితే చాలు, ఇంట్లో ఉన్న నరదిష్టి గోష్ట తొలగిపోతుంది. శనివారం రోజు మాత్రం ఈ గుమ్మడికాయని అస్సలు తేకూడదు. శుక్రవారం రోజు తెచ్చుకొని శనివారం రోజు శనిహోరలో కట్టడం వల్ల శని దోషాలు తొలగిపోయి ఇంట్లో ఉన్న నరదిష్టి, నరఘోష, ఇరుగు పొరుగు దిష్టి కూడా తొలగిపోతుంది. అంతేకాదండి, ఈ గుమ్మడికాయకి ఉన్న విశిష్టత కూడా చాలానే ఉంది. ఇవి ఎంతో ముఖ్యమైనవి. అదేవిధంగా మరొకటి వచ్చి సూది. సూది అనేది శనివారం రోజు ఇంటికి అస్సలు తేకూడదు. మరొకటి చెప్పులు. చెప్పులు కూడా శనివారం రోజు కొనకూడదు. మీరు శనివారం రోజు గుడికి వెళ్ళినప్పుడు మీ పాత చెప్పులను గుడి దగ్గర వదిలేసి ఇంటికి వచ్చినట్లయితే మీకు ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని జ్యోతిష్యం చెప్తుంది. శనివారం రోజు చెప్పులు వదిలేయటం మంచిది, కానీ చెప్పులు కొనటం మాత్రం అశుభమే. మరొకటి వచ్చి వేరుశనగ పప్పు మాత్రం అంటే ఆ వేరుశనగ పప్పు నూనెను, అదేవిధంగా తోటకూరను కూడా శనివారం రోజు కొనకూడదు. నల్ల మినప్పప్పు కూడా శనివారం రోజు కొనటం వల్ల శని దోషాలు ఖచ్చితంగా వస్తాయి అనని పండితులు చెప్తున్నారు. ఇనుప వస్తువులు కూడా శనివారం అస్సలు కొనకూడదు. శనివారం రోజు కొనకూడని వస్తువులు ఏంటో చూశారు కదండి. ఉప్పు, నువ్వుల నూనె, గుమ్మడికాయ, సూది, చెప్పులు, వేరుశనగ పప్పు నూనెలు, అదేవిధంగా నల్ల మినప్పప్పులు, తోటకూర, పప్పు నూనెలు, ఇనుప వస్తువులు ఇలాంటివి అన్నీ కూడా శనివారం రోజు అస్సలు కొని ఇంటికి మాత్రం తేకూడదు. వ్యాపార స్థలంలో కూడా అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంచినప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా సమస్య వస్తుంది. పనులలో కూడా ఆటంకాలు జరుగుతాయి. శనివారం రోజు మీరు ఇలా చేస్తే కష్టాలు పాలు అవటం మాత్రం ఎవ్వరూ ఆపలేరు. శని దోషం కూడా ఉంటుందనే చెప్పవచ్చు. శనివారం రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు కొన్ని ఉన్నాయండి. ఈ పనులు చేయటం వల్ల మీకు విపరీతంగా సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శనివారం రోజు భూములకు సంబంధించిన పనులు ఏవైనా మొదలు పెట్టచ్చు. శనివారం రోజు ఇంట్లో ఉండే పని వాళ్ళను మార్చివేసి కొత్త వాళ్ళను కూడా పెట్టుకోవచ్చు. లేదు శనివారం రోజు పని వాళ్ళుగా మారాలి అన్నా, పనికి వెళ్ళాలి అన్నా శనివారం రోజు వెళ్ళవచ్చు. అదేవిధంగా శనివారం రోజు మరమ్మతులను కూడా కొనుగోలు చేయవచ్చు. వ్యాపారాలు, ఇనుమ, స్టీలు, నూనె పనులు ఖచ్చితంగా శనివారం రోజు చేయవచ్చు. శనివారం రోజు వ్యాపారాలు చేసేవారు, వ్యాపారం మొదలు పెట్టేవారు ఇనుప వ్యాపారం, స్టీలు వ్యాపారం, నూనె వ్యాపారం ఇలాంటివి అన్ని శనివారం రోజు శనిహోరలో 6 నుంచి 7 గంటలకి ఉదయం శుక్రహోర సమయంలో చేయడం వల్ల సకల శుభాలు కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం, శనిదేవుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. శనివారం రోజు చేయకూడని పనులు ఏంటి, ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదో తెలుసుకున్నారు. శనివారం రోజు చేయవలసిన పనులు ఏంటి, చేయవలసిన వ్యాపారాలు ఏంటో కూడా తెలుసుకున్నారు. శనివారం రోజు మర్రి చెట్టు దగ్గర కానీ లేకపోతే మీరు రావి చెట్టు దగ్గర కానీ దీపం వెలిగించడం వల్ల శని దోషాలు తొలగిపోతాయండి.
అదేవిధంగా నవగ్రహాలకు తిరిగేవారు శనివారం రోజు శనీశ్వరుడికి నువ్వుల నూనె అభిషేకం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల మీ కుటుంబంలో ఉన్న శని దోషాలు తొలగిపోయి జాతక పరంగా కూడా బాగుంటుందని జ్యోతిష్యపరంగా చెప్తున్నారు. శనివారం రోజు స్నానం చేసిన తర్వాత ఆడవారు అయినా మగవారు అయినా శని గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆ మంత్రమేంటో ఇప్పుడు చూద్దాం. శనైశ్చరాయ విద్మహే ఛాయపుత్రాయ ధీమహి తనో మందత్ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గ్రహచార గోచార శని దోషాలు తొలగిపోయి శనివారం రోజు సందర్భంగా ఈ మంత్రాన్ని అనుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. శనివారం రోజు సందర్భంగా ఈ శనివారం గాయత్రి మంత్రాన్ని లేక ప్రతి శనివారం అనుకోవడం వల్ల కూడా సకల శుభాలు కలుగుతాయండి. శనివారం రోజు చేయకూడని పనులు ఏంటో, చేయవలసిన పనులు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. ఇలాంటి వీడియోలు మరెన్నో ఉన్నాయండి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూసి నచ్చితే లైక్ చేయండి.